హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు? పండగలన్నీ చాలా హ్యాపీగా చేసుకున్నారా? చాలా రోజులు అయిపోయింది వీడియో పెట్టి కూడా. ఈరోజు చాలా స్పెషల్ వీడియో అండి. రియల్గా ఈ టమాటోస్ చూస్తే మీకు అనిపిస్తుంది కదా స్పెషల్ అని.
తీయాలా?
ఈ నెట్ ఎందుకు పెట్టానంటే ఈ మధ్య కోతులు అలవాటు పడ్డాయండి ఇక్కడికి రావడం. టమాటోస్ అయితే అన్ని చెర్రీ టమాటోస్, స్పూన్ టమాటోస్, ఇలా టమాటోస్ పండినవన్నీ తినేస్తున్నాయి. పచ్చి వాటిని ముట్టట్లేవు. వంకాయలు కూడా అంతే, కనిపించిన తీసుకోవడం, కొరికి పడేస్తున్నాయి. ఏం చేయాలో అర్థం కాలేదు. ఈ చెట్టు చాలా చక్కగా హెల్తీగా వచ్చాయి టమాటోస్. ఇంకా తినేస్తుందేమో భయానికి ఇలా నెట్తో కవర్ చేశాను. అందుకే ఇప్పుడు దీన్ని ఇది చాలా యూజ్ అయిందండి. ఇలా నెట్ కవర్ చేయడం వల్ల అసలు ముట్టలేదు వీటిని. అసలు ఒకే దగ్గర గుత్తులు గుత్తులు కాసాయి. ముఖ్యంగా ఇవి చూడండి ఎంత డార్క్ గ్రీన్, ఇది కొంచెం లైట్ గ్రీన్తో స్టార్ట్ అయినాయి. రెండు ఒకే టేస్ట్ ఉన్నాయి, కానీ పక్క పక్క చెట్లలోనే ఒకటేమో లైట్ గ్రీన్ ఉంది కాయ. ఇది చూడండి ఎంత డార్క్ గ్రీన్ కదా. ఈ గ్రీన్ కాస్త మళ్ళీ రెడ్గా మారిన తర్వాత ఎక్కువ టైం ఏం తీసుకోలేదు, త్వరగానే మారిపోయినాయి.
ఫస్ట్ టమాటా పడతాయి.
అసలు ఎంత స్మూత్గా ఉందో ఈ టమాటో.
ఇగో ఇదైతే పండిపోయింది, తీసుకెళ్ళిపోయింది.
మదనపల్లి టమాటో అనుకుంటా అండి, పేరైతే గుర్తులేదు నాకు, పేర్లు చూసి ఏం వేయలే. నేను ఈ టమాటోస్ హార్వెస్ట్ చేసి కూడా ఈ వీడియో దాదాపు వన్ వీక్ కంటే ఎక్కువ అయిపోయింది. నేను చాలా రోజుల తర్వాత దీన్ని అప్లోడ్ చేస్తున్నాను, అందుకే చెప్తున్నాను.
కొంచెం మండింది కానీ తర్వాత
వీటిని నేను వండానండి. అసలు ఎంత టూ మినిట్స్లో మెత్తగా అయిపోయినాయి.
చూడు
కట్ చేస్తుంటే కూడా నైఫ్కి ఎంత అసలు స్మూత్గా కట్ అయిపోయినాయి, మామూలు టమాటోస్ కంటే కూడా. దాని పొర పైన ఉంది కదా, అది చాలా డెలికేట్గా ఉంది, చాలా జ్యూసీగా ఉంది, అసలు చాలా బాగుందండి టమాటో మాత్రం.
ఇలా కట్ చేసి
ఇదిగోండి షేప్ కూడా ఎంత బాగుంది కదా ఇది.
ఈ చిన్న చిన్న కొమ్మలన్నీ అక్కడక్కడ పెట్టాను, అవి కూడా నాటుకున్నాయి, కొమ్మలే నాటుకున్నాయి. టమాటోస్ నాటుకుంటాయి అట్లా. మీకు కూడా ఏదైనా మంచి వెరైటీ అనిపిస్తే చిన్న పక్కన వస్తాయి కదా సక్లెంట్స్ లాగా, వాటిని పెట్టాలి. నాటితే మంచిగా టై మట్టిలో గుచ్చి పెట్టేస్తే రూట్స్ వస్తాయి, అది కూడా పెరిగిపోతుంది.
ఇక్కడ
ఇక్కడేమో బాల్కనీ లోపల దాదాపు అన్ని టమాటోస్ పెట్టాను. ఎందుకంటే సన్లైట్ అంత ఎక్కువ రాకపోయినా టమాటోస్ వస్తాయి.
ఇక్కడ చిన్న
ఒక త్రీ అవర్స్ అలా వచ్చిన స్లోగా అయినా వస్తాయి. ఎప్పుడైనా అర్ధరాత్రి మనకు అవసరం అంటే కూడా తెంపుకొని వండుకోవచ్చు.
మంచిగా గ్రీన్గా అనిపిస్తే అప్పుడప్పుడు చూపిస్తాను. ఒకటి
ఇక్కడ చెర్రీ టమాటాస్ అసలు వీటిని ఉంచట్లేవు కోతులు, రావడం చక్క రెడ్ కనిపించినవన్నీ తినేసి వెళ్ళిపోతున్నాయి.
కోతులు అన్నీ పీక్కొని ఉంటుంది.
అందుకే ఇంకా ఇప్పుడు అన్నీ నేను టమాటోస్ అన్నిటి బాల్కనీ లోపలే పెట్టాలనుకుంటున్నా. గ్రిల్స్ ఉన్నాయి కదా కాబట్టి ఇంకా లోపల అవి ఏం చేయలేవు. ఇక్కడ కూడా వస్తున్నాయి టమాటోస్, కానీ బయట పెరిగినంత ఫాస్ట్గా పెరగదు చెట్టు. ఒకవేళ మనం బయట ఎండలో మంచిగా పెరిగిన తర్వాత కొంచెం ఫ్రూట్స్ చిన్న చిన్నగా వచ్చే టైంలో మనం షిఫ్ట్ చేసుకోవచ్చు బాల్కనీలో, అప్పుడు కూడా బాగానే ఉంటుంది. చూడండి ఇక్కడ సన్లైట్ ఈ వైపు నుండి బాగా వస్తుందండి, అందుకే ఇది మంచిగా ఎదిగింది. ఇక్కడ టమాటోస్ బాగా వచ్చాయి.
ఇది కూడా వచ్చేసింది.
ఇక్కడ రెండు టూ స్టేర్స్ లాగా పెట్టేసి పైన కూడా అన్ని టమాటోసే పెట్టేశాను. ఇంకా cherry tomato, tomato, yellow pear tomato కూడా ఉంది ఇక్కడ. ఇదండి ఈ ఫ్లవర్ చూసి చాలామంది కొందరు ఉల్లి అని చెప్పారు. ఇది క్యారెట్ అండి. మనం క్యారెట్ సీడ్స్ కాకుండా బయట నుండి తీసుకొచ్చిన క్యారెట్ ఉంటుంది కదా, కొంచెం మొలకలు వచ్చినట్టుగా ఉంటాయి కదా, అప్పుడు నాటాలి. దానికి మాత్రం ఫ్లవర్స్ వస్తాయండి. అది పెరిగి దాంట్లో ఉండి వచ్చిన చెట్టుకి ఫ్లవర్స్ వస్తాయి. సీడ్స్ నుండి వచ్చిన దానికి రావు, ఇంకా అది చాలా టైం పడుతుండొచ్చు. ఇలా క్యారెట్ నాటితే మాత్రం మన సీడ్స్ ఇప్పుడు ఒక థౌజండ్ సీడ్స్ అవుతాయి ఇవి, అంత ఎక్కువ ఫ్లవర్స్ వచ్చాయి. ఇది మళ్ళీ నేను సెకండ్ టైం హార్వెస్ట్ చేస్తున్నా. మీకు ఇప్పుడు మీరు చూసిన వీడియో కాక ఇది వేరే వీడియో.
ఈ వీడియోస్ అప్లోడ్ చేయడానికి టైం తీసుకున్నాను కాబట్టి ఇది కూడా కలిపేశాను. దీని తర్వాత కూడా నేను టూ త్రీ టైమ్స్ మామూలుగా తెంపి వండుకున్నానండి, వీడియో తీయకుండానే. అసలు చాలా కాయలు వస్తున్నాయి ఒకదాని తర్వాత ఒకటి, రోజు రెండు మూడు అయితే పండిపోతున్నాయి, బాగున్నాయి. ఈసారి ఈ సీడ్స్ నేను శాప్లింగ్ తయారు చేస్తాను. వీటిని సీడ్స్ ఇవ్వడం అంటే రాకపోవచ్చు అన్నీ, కొన్ని ఇలా పండిపోయినాయి కదా, వాటిని ఇప్పటికే అంటే నాటాను, సీడ్స్ వేశాను. మొలకలు వచ్చాక శాప్లింగ్స్ తయారు చేస్తాను. కానీ చాలా చక్కటి వెరైటీ అండి, అస్సలు మిస్ అవ్వద్దు ఇది మాత్రం. ఇదండి వీడియో, మీకు నచ్చితే లైక్ చేయండి, నా వీడియోస్ని వాచ్ చేయండి, కొంచెం కామెంట్ కూడా పెట్టండి మీకు ఏమనిపించిందో. ఓకేనండి, thank you.